షలోం సోదరులారా, పోపు గారు తర్వాత కొన్ని ప్రొటెస్టెంట్ చర్చిలు యేసు ప్రభుకు వ్యతిరేకంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నాయో చూడండి. లోపల హోమోసెక్షువల్స్ పరలోకం వెళ్తారని వారి యొక్క జెండా కప్పుకున్నారు. యేసు ప్రభు శిలువ మరణం సరిపోదని చెప్పి బుద్ధిస్టులను, ముస్లింలను, ఇంకా అనేక మతాలను కేథలిక్ సంఘంలోనికి కలుపుకున్నారు.
No debemos dejar de orar por él y colaborar con quienes piensan distinto.
Confío en Buda.
Creo en Dios.
Creo en Jesucristo.
Creo en Dios, Alá.
Muchos piensan distinto, sienten distinto, buscan a Dios o encuentran a Dios de diversa manera. En esta multitud, en este abanico de religiones, hay una sola certeza que tenemos para todos. Todos somos hijos.
పోపు గారు ఏం చెప్పారు అని అంటే, ఒక్కొక్కరు దేవుణ్ణి ఒక్కొక్క విధంగా నమ్ముతారు కాబట్టి ఆ మతాలన్నింటినీ కూడా దేవుడు గౌరవిస్తాడు. అయితే సిలువ మరి పాప క్షమాపణ కోసం సృష్టించబడింది కాబట్టి పాపాల కోసం మనం ఏమాత్రం ఏ పని చేయనక్కర్లేదు, అది మనకి అవసరం లేదు. ప్రియమైన వారులారా గమనించండి, ఇది క్రీస్తు విరోధ ఆత్మ. యేసు ప్రభు యొక్క శిలువ మరణ పునరుద్ధానాలకు విరోధమైనటువంటి ఆత్మ. కానీ వాక్యము సత్యము. యేసు ప్రభు తప్ప ఎవరు కూడా పరలోక రాజ్యానికి చేరలేదు. పాపంలో ఉన్నటువంటి వారు మారు మనసు పొందాలి, మరి యేసు ప్రభు వైపు చూడాలి. మనం ఈ లోకంలో ఉన్న వారందరి కోసం ప్రార్థన చేద్దాం. దేవునికి విరోధంగా అరుస్తున్న వారి కొరకు ప్రార్థన చేద్దాం. మనకి విరోధంగా ఉన్న వారి కొరకు ప్రార్థన చేద్దాం. యేసు ప్రభు తప్ప వేరే మార్గం లేదు. మనం దయతో అందరం కూడా మరి ఎలాంటి ప్రమాదకరమైన పరిస్థితి మన మీదకి రాబోతుందో గమనించి ప్రార్థనలో మీరందరూ కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఉన్నాను. May God bless you. ప్రభు మీ అందరినీ ఆశీర్వదించును గాక. గమనించండి.